అందిన వార్త, మహిళా ఎంపీని రేప్ చేసినటువంటి దుండగుడు తీవ్ర కోపంలో ప్రధాని అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. లైంగిక వేధింపులు అనేవి సినీ నటులకు, క్రీడాకారులకు, ఉద్యోగులకు, సామాన్యులకు మాత్రమే కాదు, ప్రజల కోసం ప్రజలతో ఎన్నుకోబడిన రాజకీయ మహిళా నేతలకు కూడా తప్పు అని తెలుస్తుంది. తాజాగా ఆస్ట్రేలియా ఎంపీ, మహిళా ఎంపీ బ్రిట్నీ లవ్గా తనపై అత్యాచారం జరిగిందని సోషల్ మీడియాలో తెలిపింది. తన నియోజకవర్గంలో యోపాన్లో సాయంత్రం సమయంలో బయటకు దాడికి గురయ్యానని చెప్పారు. ఆస్ట్రేలియాలో దారుణం చోటు చేసుకుంది. ఆస్ట్రేలియాలోని క్వీన్స్ ల్యాండ్స్ రాష్ట్ర ఎంపీ, క్వీన్స్ ల్యాండ్ లేబర్ పార్టీ మహిళా ఎంపీ బ్రిటన్ అనగా లవ్ 37 సంవత్సరాలు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో తనపై జరిగినటువంటి అత్యాచారం గురించి పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ను చదివినటువంటి వారంతా ఆశ్చర్యమయ్యారు. ఏప్రిల్ 28న నైట్ అవుట్లో తనకు మత్తుమందిచ్చి లైంగికంగా వేధించారని Queensland Labor Party MP Brittany ఇలాగా చేసినటువంటి ఆరోపణలు ఆస్ట్రేలియా పోలీసులను దర్యాప్తు ప్రారంభించారు. ఆస్ట్రేలియాలో క్వీన్స్ ల్యాండ్స్ రాష్ట్ర ఎంపీ, క్వీన్స్ ల్యాండ్ మహిళా ఎంపీ బ్రిటనీ లవ్గా తనపై మిత్రులు తన కలిసి ఒక నైట్ పార్టీకి వెళ్ళినప్పుడు ఎవరో తనకు డ్రింక్లో మత్తుమందు కలిపారని, ఆ తర్వాత తాను అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు ఆమెపై అత్యాచారం చేశారని ఆమె తెలిపారు. ఈ ఘటన తర్వాత ఆమె ఆసుపత్రికి వెళ్ళి టెస్టులు చేయిస్తే తన రక్తంలో మత్తు పదార్థాలు ఉన్నట్లు తెలిసిందని, తాను ఎప్పుడు మత్తు లేదా డ్రగ్స్ తీసుకోనని ఆమె తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ పెట్టారు. ఆసుపత్రిలో టెస్టుల గురించి తెలిసాక తాను పోలీసులకు ఫిర్యాదు చేశానని వివరించారు.